మీ ఆదరణ కూడా నాకు బాగుంది. మీ అడ్రస్ ప్రకారంగానే నేను తీసుకున్నానండి. చాలా బాగుంది, మాకు చాలా కంఫర్ట్ గా ఉందండి. చాలా thanks అండి.
Thank నమస్తే.
నేను కష్టపడి అక్కడికి వచ్చినందుకు మీ అడ్వైస్ అన్ని రకాలుగా నాకు బాగుంది. అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
90% మీకు డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోతాయి సార్ ఒక్క పరుపు కొంటే.
లాస్ట్ వీక్ పరుపు తీసుకున్నాం సార్, లాటెక్స్ 3 కంఫర్ట్ అయితే సూపర్ గా ఉంది సార్. బ్యాక్ పెయిన్ అని తీసుకున్నాం. బ్యాక్ పెయిన్ వేసుకున్న రోజు నుంచి మరి బ్యాక్ పెయిన్ పూర్తిగా లేదు.
మొన్న tenali వచ్చాం సార్, మా తెలంగాణ. మంచి మర్యాద చేశారు మీ వాళ్ళు,
నమస్తే సార్. Okay, thank you.
అసలు పెట్టారు. అసలు ఈ పరుపుల కంపెనీ వాళ్ళ మోసాలు కొంత వరకు బయటికి తీస్తున్నారు మీరు.
<laughs>
జనానికి చాలా ఉపయోగం జరుగుతుంది సార్. నేనే క్లాసులు చూపిస్తున్నా వీళ్ళందరికీ మీ వీడియోలు.
Okay. Okay.
ఏమో దోపిడీ, ఈ రీబాన్ అంటే ఏంటి, లాటెక్స్ ఏంటి, మెమరీ ఫోమ్ ఏంటి, ఇవన్నీ ఈ అసలు ఏంటి ఈ మోసాలని తెలియజేశాం. మంచి ప్రోడక్ట్స్ మీరు చాలా మేలు చేస్తున్నారు. అసలు పరుపు అంటే ఏంటో తెలియదు జనానికి.
4 days back beds book చేశాను సార్. ప్యాకింగ్ సూపర్ వచ్చింది సార్. ప్యాకింగ్ ఎక్సలెంట్ గా వచ్చింది సార్. అమేజింగ్ సార్. అసలు ఆ విధంగా కొరియర్ చేశారంటే దాన్ని మటుకు చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం. మా పక్కింటి కూడా తెచ్చి చూపించాను. అసలు బెడ్ ఎక్సలెంట్ అంటే ఆ ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చూపించాను sir.
Okay sir, thank you sir.
నమస్తే, నా పేరు మురళీకృష్ణ అండి. సార్, మీరు పంపించినటువంటి ఐటమ్ అంతా చాలా బాగుంది సార్. అది తీసుకున్నా వచ్చాను కదా, tenali వచ్చాను కదా. నెక్స్ట్ ఏంటంటే మీ స్టాఫ్ కూడా మంచి కోఆపరేట్ చేశారు. చాలా మంచి స్టాఫ్ పెట్టుకున్నారు. అభిమానంతో నేను పలకరించారు, అభిమానంతో కూర్చోబెట్టారు. షాపు దిగిపోయినా కుర్చీ వేసి కూర్చోబెట్టి మంచిగా తీసుకొచ్చి ఇచ్చారండి. చాలా అభిమానం వచ్చింది సార్ దాని మీద. చాలా మంచి స్టాఫ్ అండి, చాలా మంచి వర్క్ఫుల్ స్టాఫ్. సో మీ ఆదరణ కూడా నాకు బాగుంది. మీ అడ్రస్ ప్రకారంగానే నేను తీసుకున్నానండి. పరుపులు కూడా ఏంటంటే మీరు ఏదైతే అడ్రస్ చేశారో ఆ లాటెక్స్ అయితే 2 inches 4 inches తీసుకున్నారో అలాగే తీసుకున్నాను.
Okay sir.
చాలా బాగుంది, మాకు చాలా కంఫర్ట్ గా ఉందండి.
Thank you sir, thank you very much. ఒకసారి పరుపు చూపిస్తారండి పరుపు?
నేనే చెప్పాలి మీకు thanks.
Okay sir, okay.
కనిపిస్తుందండి?
కనిపిస్తుంది, కనిపిస్తుంది సార్.
కనిపిస్తుందా?
ఓకే, బాగుంది సార్, thank you.
Okay అండి.
బెడ్షీట్ మీరు వేరే వేసినట్టున్నారు కదా, మేము గ్రీన్ కలర్ ఇచ్చాము.
మళ్ళీ అంటే మీరు వేసింది సరిపోదు కదా, మా దగ్గర ఉన్న అందరికి వేసాను. ఇంకా మన దగ్గర ఏమైనా దొరుకుతాయండి బెడ్షీట్
ఓకే. వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చండి.
చేసుకోవచ్చు కదా, నేను చెప్తాను.
చేసుకోవచ్చు. బెడ్షీట్ కూడా బుక్ చేసుకోవచ్చు.
అంటే మనకి ఫోల్డింగ్ రావాలి కదా, లోపలికి వెళ్ళాలి, పెద్ద సైజు కావాలి ఉంటుంది కదా,
ఉంటుందండి, ఎలాస్టిక్ వస్తుంది, ఎలాస్టిక్.
ఎలాస్టిక్ వస్తుందంటారా?
ఎలాస్టిక్కే కరెక్ట్ అండి. అవి మామూలుగా ఇప్పుడు ఎలాస్టిక్ ఇలా ఉండటం వల్ల మీరు బెడ్షీట్ ఇవాళ వేస్తే మళ్ళీ మళ్ళీ ఉతుకునేదాకా మీరు కదిలించే అవసరం పరుపుని. అదే మీరు ఇప్పుడు ఎలాస్టిక్ వచ్చేది వల్ల అదే లాభం.
అదేనండి. ఆహాహా, ఓకే ఓకే ఓకే, చెప్తానండి. అయితే నెక్స్ట్ ఇంకోటి, నెక్స్ట్ ఏంటంటే కలర్స్ ఉన్నాయి కదండి.
ఓకే. ఆ కలర్ సెలక్షన్ లేదు సార్, అది ప్రస్తుతానికి లేదు, ఫ్యూచర్లో పెడతాము, అప్పుడు చెప్తాను.
అలాగేలేండి. చాలా thanks అండి.
okay, thank నమస్తే.
నేను కష్టపడి అక్కడికి వచ్చినందుకు మీ అడ్వైస్ అన్ని రకాలుగా నాకు బాగుంది. అందరూ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. చాలా సంతోషం.
Okay sir, చాలా thanks sir.
తప్పకుండా నాకేం కావాలన్నా నా ఫ్రెండ్స్ కానీ, నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ, నా బంధుమిత్రుల్లో కానీ ఎవరికి ఏం కావాలన్నా నేను అడ్రస్ ఇస్తాను, నేను వాళ్ళ అడ్రస్ అది ఇస్తాను, మీకు మీ షాప్కి వెళ్ళమని చెప్తాను.
Okay. Thank you sir.
ఏమండి?
చాలా ధన్యవాదాలు. చాలా ఓకే సార్.
ఓకే, నమస్తే అండి, నమస్కారం అండి.
Thank నమస్తే. నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ నా పేరు గురుప్రసాద్, కడపలో ఉంటాను.
Okay sir.
బెంగళూరులో నాకు పీజీ బిల్డింగ్ ఉంది.
Okay sir.
కొత్తగా కట్టాను.
Okay sir.
దానికి 5x6 కానీ 3 6 3x6 కానీ 70 రూములకు 3x6 వేస్తే రెండు వేసుకోవాలి. 5x6 అంటే సింగిల్ వేసుకుంటాము.
Okay.
PG building అంతా ఎంప్లాయీస్, Software employees వస్తారు.
Okay sir. Okay.
ఐరన్ కాట్ లో మామూలుగా పీజీ బిల్డింగ్ అంటే ఐరన్ కాట్ లో సెట్ చేసుకుంటాము.
అది బెస్ట్ అండి. ఐరన్ కాటే బెస్ట్ అండి.
ఓకే.
ఇంకా లైఫ్ లాంగ్ ఉంటది.
సార్ ఇప్పుడు మేము బెడ్ కాడికి వస్తే మొన్న మీ మేనేజర్తో మాట్లాడినప్పుడు అంటే అందరూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీసే.
ఓకే. ఓకే. Okay sir.
నేను ఒక్క పరుపు ఫెయిల్ అయినా కానీ అనీజీగా ఫీల్ అయినప్పుడు ఏదానికైనా మళ్ళీ రిపీట్ చేయాలంటే కష్టం అవుతుంది కదా.
Okay. మీకు పేయింగ్ గెస్ట్లు అంటే పర్మనెంట్గా ఉండే వాళ్ళు అయితే లాటెక్స్ షీట్ కంపల్సరీ వేసుకోండి.
సార్.
టెంపరీగా ఉండే వాళ్ళకైతే హెచ్ఆర్ సూపర్ సాఫ్ట్ పనికి వచ్చింది.
సార్ ఇప్పుడు ఏమంటే మనం ఏదైనా కానీ ఒకసారి కరెక్ట్గా వేసేస్తే మన పని అయిపోతుంది. దీని విషయంలో మీరేం చెప్తారు?
అంటే ఇప్పుడు ఏమవుతుందండి, ఇప్పుడు మీకు ఏం చెప్పాలంటే ఇప్పుడు ఇది హెచ్ఆర్ ఫోమేనండి.
ఇక్కడ నా దగ్గర బిల్డింగ్ లో ఎంటర్ అయిన వాడు 6 నెలలు, 3 నెలలు, 8 నెలలు అట్లా ఉంటారు సార్.
అచ్చ అదే సార్, హెచ్ఆర్ ఫోమ్ లో ఇది అచ్చంగా ఫోమ్ పోస్తే ఇది ఒక 10 నుంచి 20 సంవత్సరాలు వచ్చిందండి ఫోమ్ మెటీరియల్ అయితే.
Okay sir.
దీంట్లో ఏం పోస్తారంటే రేటు తక్కువ కోసం దీని లోపల పౌడర్ పోస్తారు, పౌడర్.
సార్. ఓకే.
అదేంటంటే చూడటానికి వెయిట్ ఎక్కువ వచ్చినట్టుండిద్ది కాబట్టి మీకు రేటు తక్కువ వచ్చినట్టు అనిపించింది, కానీ లోపలంతా పౌడర్ పోస్తాడు. మీకు ఆ రేటు ఆ క్వాలిటీ ఇచ్చారంటే అన్ని చెత్త క్వాలిటీనే ఇస్తారు, మంచి క్వాలిటీ ఆ రేటుకి రాదు.
రాదు. ఆహా.
అది
సార్ ఇప్పుడు నేను కొంచెం ఏమనుకోకోకుండా నాకు క్వాంటిటీ ఉంది, నాకు ఒక బెస్ట్ ప్రైస్ ఇచ్చి ప్లాన్ చేయండి.
ఓకే
నేను మీ దగ్గర వెహికల్ పెట్టుకుని ఎత్తకపోవాల్సి వస్తుంది. మీరు నన్ను డైరెక్ట్ గా కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే మేము ఓనర్ గా మాకు కొంచెం ఆబ్సెంట్ ఉంటుంది జనరల్ గా డిస్కషన్, కొంచెం పర్సనల్ గా డిస్కస్ చేద్దాం.
సార్. నేను ఏం లేదు సార్, మీరు ఏం లేదు సార్, మీరు ముందు ఒక పరుపు మా దగ్గర కొనండి సార్. ఒక పరుపు కడపకి తెప్పించుకోండి. ఒక పరుపు తెప్పించుకున్న తర్వాత మా క్వాలిటీ అన్ని చూడండి ఒకసారి.
సార్. Okay sir.
చూసిన తర్వాత మీరు కాల్ చేయండి, నేను మాట్లాడతాను. ఫోన్లో ఎన్ని మాట్లాడుకున్నా ఏం అర్థం కాదనమాట.
సార్.
Okay sir, ఒక పరుపు బుక్ చేయండి.
సరే సార్. కొంచెం
ఒక పరుపు మీకు ఇబ్బంది ఏం లేదు కదా, మీ సైజు అన్ని పరుపుల మీద.
లేదు, ఏం లేదు సార్, ఏం లేదు. కానీ ఒక పరువు బుక్ చేసి వాడమంటారు.
ఒక పరుపు తీసుకొచ్చి వాడండి, పట్టుకొని చూడండి, వాడి చూడండి. దాన్ని బట్టి మీరు ఆలోచన చేసి డెసిషన్ తీసుకోండి.
సార్. అట్లే సార్. ఇప్పుడు పీజీ బిల్డింగ్ అంటే కొంచెం ఒక ఎల్లోనో ఒక బెడ్షీట్ అనేది ఒక ఎల్లోనో అట్లా ప్రియారిటీ ఇస్తాము. క్వాలిటీ ఎట్లాగా అనేది బెడ్షీట్ పైన కవర్.
మేము ఇచ్చేది pure cotton sir, pure 100% cotton ఇస్తాం.
okay.
అది మీకు 100 ఉతుకులు పడ్డా ఏం కాదు మా బెడ్షీట్.
Okay sir. హ్మ్.
అందుకని మీకు కావాలన్నప్పుడు ఒకటే మ్యాచింగ్ 70 జిప్పు బెడ్షీట్లు ఒకే రకం కావాలని ఇచ్చేస్తాం. ఆ రోజున లాటు ఆ 70 జిప్పు కావాలని ఒకే రకం ఇచ్చేస్తాం. అలాంటి ఇబ్బంది ఏం లేదు అసలు.
ఓకే.
మీరు ముందు ఒకటి బుక్ చేసుకోండి, తర్వాత మీరు నాకు కాల్ చేయండి అన్నమాట.
నేను మీ దగ్గరికొచ్చి మాట్లాడుకొని తీసుకుపోయేది బెస్టా? మీరు తెచ్చుకునేది బెస్టా సార్?
ముందు ఒకటి తెచ్చుకోండి సార్, తర్వాత మీరు వచ్చినా పర్వాలేదు, ఫోన్లో మాట్లాడినా పర్వాలేదు.
దయవుంచి మీ నంబర్ మీరు నాకు కొంచెం కాంటాక్ట్‌లో ఉండండి సార్ దయవుంచి.
Sir okay
ఎందుకంటే ఎందుకనంటే ఇప్పుడు మీరు ఒక గైడ్ కరెక్ట్‌గా చేస్తారని ఒపీనియను. కానీ మేము మన ఫోన్‌లో ఎక్కువ సేపు ఏమి గుర్తుపెట్టుకోలేము.
okay sir, okay sir, okay sir, thank you sir. ఒక పరుపు కొనండి ముందు, 90% మీకు డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోతుంది సార్.
కొంచెం
ఒక్క పరుపు కొంటే 10% డౌట్స్ ఎంతసేపు పట్టింది మనకి?
సరే సార్. 2 పరుపులు
ఒక్క పరుపు బుక్ చేసుకోండి, లేదా రెండు పరుపు రెండు రకాలు బుక్ చేసుకోండి, మీ ఇష్టం వచ్చింది.
సార్ సార్ 2 పరుపులు 3x6లో 2 పరుపులు ఆర్డర్ ఇప్పుడే వాట్సాప్ నంబర్‌లో పెడతాను.
ఓకే సార్. రెండు పెట్టండి సార్.
కొంచెం మీరు టచ్‌లో ఉండండి. దయవుంచి మీరు మాత్రం మాకు ఒక ఐడియా ఇయ్యండి.
Okay sir.
ఆ!
Okay sir, okay.
మీ సలహా మేరకు నేను ఎట్లా కావాలంటే అట్లా డిసైడ్ చేసుకొని ఇమ్మీడియేట్‌గా తీసుకోవాలి, నేను లేట్ చేసేకి లేదు.
మీ పరుపు అనేది ఇంకా మీ కంపెనీ ఎన్నాళ్ళు ఉండి అన్నాళ్ళు ఉంటుంది సార్ మా దగ్గర పరుపు.
ఓకే. నేను ఎందుకంటే నేను కూడా ఓకే సార్.
ఓకే, ఇంకంతకన్నా ఏం చెప్తా?
నేను మీ నంబర్ ఒకటి నాకు ఖచ్చితంగా ఇవ్వండి సార్. ఆ! నేను కూడా వీలైనంత వరకు మీ దగ్గరికొచ్చి కలిసి చూసుకొని ఫైనల్ చేసుకొని ఆర్డర్ ఇచ్చేసేసి లారీ లోడ్ చేయడానికి ట్రై చేస్తాను.
ఓకే, మీరు book. Okay sir, thank you sir. చెప్తాను sir.
Thank
sir మళ్ళీ లాస్ట్ వీక్ పరుపు తీసుకున్నాం sir. Latex 3 in 1.
okay Okay, అబ్బో వెరీ గుడ్.
కంఫర్ట్ అయితే సూపర్గా ఉంది సార్. 65 డెన్సిటీది పైన వేసాను.
ఓకే,
బ్యాక్ పెయిన్ అని తీసుకున్నాం. బ్యాక్ పెయిన్ వేసుకున్న రోజు నుంచి మరి బ్యాక్ పెయిన్ పూర్తిగా లేదు.
అలా వాడుకోవచ్చు. అంటే చిన్న ఏజే కదా మీకు,
40 అండి.
ఏజే. ఇప్పుడు 65 డెన్సిటీ అయినా లాటెక్స్ వాడటం వల్ల దాంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే మెత్తగా ఉండి నడుము నొప్పి రాకుండా చేసింది. కింద రెండు బేస్లు హెవీ బేస్లు, కింద 110 డెన్సిటీ ఇచ్చాము, ఆ పైన 90 డెన్సిటీ ఇచ్చాము, ఆ పైన 65 డెన్సిటీ ఇచ్చాము.
అవునండి. ఉమ్,
మీకు లాటెక్స్ లో ఉన్న గొప్పతనం ఏంటంటే మీ బాడీని బట్టి ఇది సెట్ చేసుకుంటుంది, మీకు నడుము నొప్పి రాకుండా చేసిద్ది అనమాట.
ఉమ్, ఉమ్.
65 డెన్సిటీ వేసుకున్నంత మాత్రం నడుము నొప్పి రాదని కాదు, హెవీగా ఉంటే అప్పుడు 65 డెన్సిటీ వాడద్దని చెప్పాను.
ఓకే.
హెవీగా లేకపోతే మీకు సెట్ అయిపోయింది అనుకుని వాడేసుకోండి, ఏం కాదు.
అంటే మేమనుకుంటున్నాం మరి ఇంకెందుకులే, మరెందుకని చెప్పేసి 65 మీడియం మధ్యలో పెట్టేసి 90 పైన పెడదామని.
ఎక్సలెంట్, అలా అయినా వేసుకోవచ్చు, అప్పుడు స్ప్రింగ్ యాక్షన్ లాగా ఉండేది.
అలాగేసుకోవచ్చు. ఆ పిల్లో వల్ల ఏమైనా మెడ నొప్పి వస్తుందండి?
రాదండి, పిల్ల వాడకుండా ఉండాలి. పిల్ల నడుము మెడ నొప్పి ఉంటే పిల్ల వాడగాకండి.
నాకు వేసుకున్న తర్వాత మెడ నొప్పి వస్తే మరి వెయ్యలేదు ఒక రోజు.
అదే అండి, పిల్ల అసలు ఏ ఏ పిల్లోలో బంగారం పెట్టి వాడినా కూడా మెడ నొప్పి వచ్చింది.
<chuckles> మొత్తము
పిల్లోని ఎప్పుడైనా సరే సైడ్కి ఇలా సైడ్కి తిరిగినప్పుడే పిల్లో వాడాలి. ఇలా స్ట్రైట్ గా పడుకున్నప్పుడు పిల్లో వాడకూడదు.
ఓకే. ఓకే.
మనం ఎంత లాటెక్స్ పిల్లో అరువు పిల్లో
స్ట్రైట్‌గా పడుకుంటే ఇది హైట్ అయిపోతుంది సార్.
సైడ్కి తిరిగినప్పుడే వాడుకోండి.
మొత్తం 3 బుక్ చేశాను సార్. 3 ముగ్గురికి హ్యాపీగా ఉన్నాను.
Very good sir. ఇదిగోండి మీకు బ్యాక్ పెయిన్కి ఎలా వాడాలనేది ఇక్కడ ఇచ్చాను చూడండి.
Okay sir. Okay.
వెబ్సైట్లో ఉండిద్ది. ఇదిగోండి 90 డెన్సిటీ ఎక్కడ వేయాలి, 65 డెన్సిటీ ఎక్కడ వేయాలి. ఇప్పుడు మీకు 65 డెన్సిటీ
మాది పాత పరుపు ఉంటే దాని మీద
వేసుకోవచ్చు, దాని మీద వేసుకోవచ్చు.
వేసేసామండి సార్. అది 6 ఇంచ్ పరుపు అది.
ఓకే ఓకే,
దాని మీద 6 ఇంచ్ వేసాము. మొత్తం 12 ఇంచెస్.
అబ్బో సూపర్గా ఉంటుంది. మన
యాక్సెసరీస్ మొత్తం వాడుకోవచ్చు కదండి.
యాక్సిరీస్ కింద సరిపోతాయి కదా, 14 అంగుళాలు మీకు యాక్సిరీస్ ఇచ్చాం.
అవును. ఒక జిప్ కవర్ ఒకటే సరిపోలేదు. జిప్ కవరే సరిపోదండి.
అంటే జిప్ కవర్ విడిగా వస్తుంది, జిప్ కవర్తో పని లేదండి మీకు. మీకు ఇచ్చిన టాపర్ ఇస్తాము, టాపర్ కింద ఎలాస్టిక్ కింద వేసుకోవచ్చు, బెడ్షీట్ వేసుకోవచ్చు.
ఆ! సార్ టాపర్ వేసుకోకపోయినా పర్వాలేదా?
వేసుకోకపోయినా పర్వాలేదు, మీరు బొంతలాగైనా వాడుకోవచ్చు. మీరు ఏమైనా గెస్ట్ వచ్చినప్పుడు కింద వేసుకొని అయినా వాడుకోవచ్చు.
Okay. Okay. Okay sir. Okay. ఆ!
Okay sir, okay sir. నమస్తే అండి భాస్కరరావు గారు.
మొన్న tenali వచ్చాం సార్, మా తెలంగాణ.
ఓకే సార్, ఓకే, నమస్తే సార్.
మంచి మర్యాద చేశారు మీ వాళ్ళు,
Okay, thank you.
పెట్టారు. అసలు ఈ పరుపుల కంపెనీ వాళ్ళ మోసాలు కొంత వరకు బయటికి తీస్తున్నారు మీరు. జనానికి చాలా ఉపయోగం జరుగుతుంది సార్.
<laughs>
నేనే క్లాసులు చూపిస్తున్నా వీళ్ళందరికీ మీ వీడియోలు.
Okay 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 sir, okay
ఈ Sathupalli పెట్టారు యమ దోపిడీ. ఈ రీబాన్ అంటే ఏంటి, లాటెక్స్ ఏంటి, మెమరీ ఫోమ్ ఏంటి, ఇవన్నీ ఈ అసలు ఏంటి ఈ మోసాలని తెలియజేశా.
okay sir, okay, thank you, thank you very much.
నేను కూడా పరుపు కొన్నా.
Okay sir, okay.
ఈ లాటెక్స్ 2 ఇంచెస్ సరిపోయిద్దా సార్? ఇదివరకు ఎత్తు వాడేవాళ్ళం,
Pillow హైటే తక్కువే వాడాలి సార్,
అంతేనంటారా?
అంతే. మీకు కొంతకాలం ఫస్ట్ నిద్ర పట్టదు, హైట్ తక్కువ ఉంటే. అప్పుడు ఏం చేస్తండి, పిల్లోని ఇలా ఫోల్డ్ చేసుకోండి, ఏం కాదు.
హోల్డ్ చేయొచ్చుగా.
ఎంత మీరు ఇలా ఫోల్డ్ చేసి సంవత్సరం 10 సంవత్సరాలు వాడినా ఏం కాదు, జాగ్రత్తగా వాడితే.
మీ స్టాఫ్ మంచిగా మాట్లాడారు sir.
<chuckles> Okay sir, thank you very much అండి.
మాది దాదాపు 130 కిలోమీటర్లు నియర్ కొత్తగూడెం.
ఆహా, ఓకే ఓకే సార్,
నేను కొంచెం అవుట్లెట్లు కూడా పెట్టమన్నా, చిన్న చిన్న రూములు తీసుకొని, లేకపోతే డీలర్లు. మరి
ఇస్తున్నాను సార్,
మంచి సరుకు ఇచ్చేటప్పుడు పబ్లిసిటీ కావాలి కదా.
అదే ఇస్తాను సార్, నెక్స్ట్ మంత్ ఇస్తున్నాను సార్, చెప్పాను.
పెట్టండి మంచి ప్రోడక్ట్స్, మీరు చాలా మేలు చేస్తున్నారు. అసలు పరుపు అంటే ఏంటో తెలియదు జనానికి.
అవును సార్, అవును. <chuckles>
మొన్న రవికాంత్ కొంగర కూడా చెప్పినాడు, ఈ పరుపులు అనవసరం మోసపోకండి అని.
అవునండి, అవును,
అసలు 4 ఇంచెస్ సరిపోయిద్ది పరుపు, మీరు డబ్బులు వేస్ట్ చేసుకోబాకండి, మెత్తగా ఉన్నదని ఇట్లా చెయ్యి అయితే దిగిపోయేవాడిని చచ్చిపోతారని డాక్టర్.
అవునండి, కరెక్ట్ కరెక్ట్ అండి, అవునండి.
విజయవాడ కొంగర రవి హాస్పిటల్
ఐడియా ఉందండి, తెలుసండి.
కూడా మీకు వీడియో పెట్టి ఆయన మాట్లాడింది.
అవును sir, okay okay, thank you.
సరే sir, thanks sir, me Service thanks అండి.
Okay, thank you very much sir.
రండి, Bhadrachalam వచ్చినప్పుడు రండి.
వస్తాం సార్, వస్తాం సార్. నమస్తే అండి.
సార్ నమస్కారం సార్. సార్ నా పేరు యాసం శ్రీనివాసం సార్.
నమస్తే సార్.
సార్ చెప్పండి సార్, శ్రీనివాసులు గారు.
సార్ నమస్కారం సార్. నేను లాస్ట్ టైం 4 డేస్ బ్యాక్ మీ దగ్గర 2 బెడ్స్ బుక్ చేశాను sir.
Okay sir.
4 inch rebonded, 4 inch latex sir. అలాగా 2 Beds Book చేసుకున్నాను sir.
Okay sir. Okay. Okay sir.
Packing super వచ్చింది సార్. ప్యాకింగ్ ఎక్సలెంట్గా వచ్చింది సార్. ప్యాకింగ్ అసలు courier Amazing sir.
Okay. Thank you.
అసలు ఆ విధంగా కొరియర్ చేశారంటే దాన్ని మటుకు చాలా అప్రిషియేట్ చేయాల్సిన విషయం సార్. కానీ కొన్ని డౌట్స్ సార్.
అవును సార్.
ఒక బెడ్కి ఏమో కలరు బెడ్షీట్ పైన మంచిగా ఇచ్చారు సార్.
ఓకే.
6.3 into 5 అడుగు అదే ఫీట్స్ మటుకు బెడ్ షీట్ సరిగా రాలేదు సార్. అంటే I mean కలర్ నచ్చలేదు సార్ నాకు.
అంటే ఏమైంది? కలర్ అంటే అదే డార్క్ కలర్సే పెట్టాము సార్.
ఒక అది మాకు కొంచెం నచ్చలేదు సార్ అది వాస్తవానికి. ఇంకా ఎవ్రీథింగ్ is super.
అదేలేండి.
అలాగే సార్ 2 బెడ్స్ book చేసినప్పుడు సార్, 2 బెడ్స్ బుక్ చేసినప్పుడు 2 పిల్లోస్ కరువు పంపించుంటే బాగుండేది సార్.
ఓకే సార్.
అన్ని ఒకటే విధంగా పంపించారు sir pillows, latex pillows
standard వచ్చినాయా?
అన్ని ఒకే విధంగా వచ్చాయి సార్. అదొకటి నేను చాలా బాధపడ్డా. నేను tenali వచ్చాను సార్, అక్కడికి ఆఫీస్కి వచ్చాను, మీ ఆఫీస్కి.
అంటే యాక్చువల్గా ఏమవుతుందంటే అండి, కరువు పిల్లోస్ మెడ నొప్పి ఉన్న వాళ్ళకే ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అందరికీ కరువు పిల్లోస్ మీరు ఎవరో కంప్లైంట్ చెప్పారు, ఇంకా అందుకే అప్పటి నుంచి అందరు కరువు పిల్లోస్ ఇచ్చేస్తున్నాం. ఇక్కడ ఏమవుతుందంటే సార్, మీ స్టాండర్డ్ పిల్లో అయినా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీకు ఈ కరువు అవసరం లేదు. మీకు ఏమైనా మెడ నొప్పి ఉన్న వాళ్ళు మరీ ఇబ్బంది పడుతున్న వాళ్ళకే కానీ అందరికీ స్టాండర్డ్ పిల్లో కూడా ఎక్సలెంట్గా ఉండిద్ది. మీరు వాడి చూశారుగా, మెత్తగానే హాయిగా ఉంటుంది, మెదడుకు కూడా స్మూత్గా ఉంటుంది. కొనుక్కున్నప్పుడు మీకు ఎక్కడ కూడా సార్ ఒక పిల్లో కావాలంటే నేను మీకు కొరియర్ చేయించమంటే చేపిస్తాను సార్, అది రిటర్న్ పంపించండి, పర్వాలేదు.
ఈరోజు ఓపెన్ చేశాను సార్.
అట్లయినా పర్వాలేదు, మీరు అంత ఇబ్బంది.
Everything is okay sir.
Okay.
Amazing. అసలుకి మా పక్కింటి కూడా తెచ్చి చూపించాను అసలు బెడ్ ఎక్సలెంట్ అంటే ఆ ఫీలింగ్ అనేది వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చూపించాను sir.
Okay sir, thank you sir.
Sir bed sheets మీ కాడ అంటే యాక్సెసరీస్ సపరేట్గా బుక్ చేసుకోవచ్చు సార్ వెబ్సైట్ లో? అంటే కలర్స్
బుక్ చేసుకోవచ్చు కానీ కలర్ ఆప్షన్ లేదు సార్. ఎందుకంటే మాకు ఒక రోజుకి ఒక కలర్ అవ చేసేస్తాం, ఇంకో రోజు ఇంకో కలర్ అలా వస్తూ ఉంటుంది.
సార్ మీరు వరం 3 అని కొత్తగా ఒక ఆప్షన్ వదిలారు చూడండి సార్, 3 లాటెక్స్.
వారానికి 10 రోజులు. అవును.
ఆ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ సార్. అవి ఆ కలర్ బాగున్నాయి సార్ మీ సెలక్షన్.
మీరు అవి కావాలంటే అది బుక్ చేసుకోండి, అది అయితే అదే సేమ్ ఇస్తాం.
ఆ బెడ్షీట్స్ వరకు బుక్ చేసుకోవచ్చు సార్.
ఆ బెడ్షీట్ వరకు బుక్ చేసుకోవచ్చు. 3 in 1 latex అడగండి మీరు, అది దాని బెడ్షీట్ వరకు పంపిస్తాం అదే కలర్. ఇక నుంచి అట్లాగే సింగిల్ కలర్ మెయింటైన్ చేద్దామని అలా పెట్టేసాం అనమాట.
సార్ అది బాగుంది సార్. అది ఆ కలర్స్ కానీ వీటికి కూడా మెయింటైన్ చేస్తుంటే కొంచెం మా నుంచి సజెషన్.
పెడతాం త్వరలో పెడతాం సార్. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క లాట్ పెట్టాం. అందుకనే 3 in 1 అనేది స్పెషల్గా తీసుకొచ్చాం అన్ని రకాలుగా. ఇలాంటి అదే చెప్పాక సబ్స్క్రైబర్స్ పెట్టు, Customers అడిగిన 100 డౌట్లకి దాని సొల్యూషన్ ఇచ్చేసాం.
అది సబ్‌స్క్రిప్షన్ పెట్టి.
చాలా అది నాకు ఫస్ట్ ఆ వీడియో చూడలేదు సార్. నేనైతే నేను అదే బుక్ చేసుకున్నాను డైరెక్ట్‌గా. ఆ వీడియో నేను బుక్ చేసుకున్న తర్వాత చూసాను ఆ వీడియో.
ఓకే. ఓకే.
అంటే ఒక బెడ్ అది బుక్ చేసుకొని, ఒక బెడ్ రీబ్రాండెడ్ లాటెక్స్ తీసుకునేవాడిని.
ఆహా! Okay sir. అవును. ఓకే. ఓకే.
నేను అది వీడియో చూడలేదు సార్.
ఓకే.
అంటే మీది చూసే కొద్దీ, వీడియోస్ చూసే కొద్దీ, టైం ఉన్నప్పుడు చూసే కొద్దీ, ఓహో! అప్పుడు నాలెడ్జ్ పెరుగుతా వచ్చింది సార్ మీరు చెప్పే వీడియోస్‌లో.
అవునండి. వెబ్‌సైట్ ద్వారా చూడండి.
అవును.
వెబ్‌సైట్ ద్వారా వీడియోస్ చూడండి. అప్పుడు ఇంకా క్లారిటీ వచ్చిద్ది.
సార్ ఇంకో విషయం సార్, మీకు కాల్ చేసినప్పుడు మీ స్టాఫ్‌కి కూడా చెప్పండి సార్. ఇట్లా స్పెషల్ బెడ్ ఉందని. చెప్పలేదు సార్ మాకు. వాళ్ళు కూడా మాకు గైడెన్స్ ఇవ్వలేదు సార్ మాకు కూడా.
అదే సార్. అంటే ఇక్కడ ఒకటి సార్, ఎన్నో కాల్స్ వస్తా ఉంటాయి. రోజుకి 500 కాల్స్ వస్తున్నాయండి. 500 కాల్స్‌కి వాళ్ళు మనం అడిగింది చెప్పమ్మా అంటారు.
ఆ!
<smacks lips> వీళ్ళు చెప్పాలని ఉండిద్ది ఈళ్ళకి కూడా.
ఆ!
వాళ్ళకి తెలిసి చేస్తారు గదా! వాళ్ళని డిస్టర్బ్ చేయటం, వాళ్ళ వేలోనే పోనీయటం కోసం చేస్తారనమాట. నా వీడియో చూడకుండా మా పరుపు కొనటం అనేది జరగదు సార్.
అవును.
ఎందుకంటే వాళ్ళు చూసిన వీడియోనే కొంటారు.
అవును.
అది కూడా ఒక పెద్ద సమస్య అయిపోయింది.
అవును.
<chuckles> ఎవరికైనా మేము గట్టి ఆ!
అదే అవును సార్. నిజంగానే. ఇప్పుడు నేను అట్లా అది కొన్న తర్వాత అరే! మంచి బెడ్ మిస్ అయినానని కూడా ఫీల్ అయ్యాను సార్ నిజంగా.
ఆ! చెప్తాను సార్. ఇక నుంచి ప్రతి ఒక్కళ్ళకి నేను అదే చెప్తాను.
అంటే స్పెషల్ బెడ్. ఆ! స్పెషల్.
ఇక నుంచి చెప్తా. 3 ఇన్ 1 బుక్ చేసుకోగలిగితే చెప్పండి అని చెప్తాను.
ఆ! అప్పుడు అది మేము బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మేము ఫీల్ అయ్యాం కదా సార్. అదే అది బుక్ చేసుకునుంటే మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. అంటే ఒక బెడ్ 2 బెడ్‌లు బుక్ చేసుకున్నప్పుడు ఒక బెడ్ అది బుక్ చేసుకొని, ఒక బెడ్ ఇది బుక్ చేసుకున్నప్పుడు మాకు కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాము.
అవును సార్. అవును.
కానీ బెడ్ మీద చాలా మంచి అవగాహన కనిపించారు సార్. 90 డెన్సిటీ ఇట్లా డెన్సిటీ వైస్ అలాగా.
అవునండి. అవునండి.
Okay sir. Amazing sir.
Okay sir.
Thank you for given opportunity sir.
Okay. Thank you.